ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, kcr కు తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. kcr తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న kcr గత పన్నెండు రోజులుగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారని సమాచారం. kcr ప్రస్తుతం గజ్వేల్ నియోజకవర్గంలోని ఫామ్ హౌస్లోనే ఉన్నారని చెప్తున్నారు. యశోద హాస్పిటల్ బృందం ఫామ్ హౌస్లో వారం రోజులుగా ఎమర్జెన్సీ యూనిట్ నెలకొల్పి మరీ kcr ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్నారని చెప్తున్నారు. kcrకి అత్యాధునిక వైద్య చికిత్స అందజేయడానికి వీలుగా ఉండే పరికరాలు నాలుగు రోజుల క్రితం ప్రత్యేక అంబులెన్స్లో ఫామ్ హౌస్కి తీసుకొచ్చారు. తనని ఆసుపత్రిలో చేర్చితే మళ్లీ పార్టీ శ్రేణుల్లో అయోమయం నెలకొంటుందని, ఎమ్మెల్యేలు కూడా చేజారిపోతారని కుటుంబ సభ్యులను kcr వారించినట్లు సమాచారం. అసెంబ్లీ ఎలక్షన్లలో ఓడిపోవడం, ఆ తర్వాత తుంటి ఎముక విరగడం, ఇక అలాగే లోక్సభలో సున్నా స్థానాలు రావడం, అలా గత ఐదు నెలలుగా కూతురు కవిత తీహార్ జైల్లో ఉండడం, ఇక కుటుంబ సభ్యుల కలహాల వంటి వరుస ఘటనలతో kcr తీవ్ర మనోవేదన చెందారని తెలుస్తోంది. పార్టీని నడిపించే శక్తి లేని ktr, తప్పించుకొని తిరిగే మనస్తత్వం ఉన్న హరీష్ రావు, ఇక దీంతో పార్టీని నడిపించే నాయకుడు లేక బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనలో ఉన్నాయని అంటున్నారు. kcr అస్వస్థత విషయం ముఖ్యంగా ఎమ్మెల్యేలకు విషయం తెలియకూడదని, తెలిస్తే వాళ్ళు పార్టీ మారిపోయే ప్రమాదం ఉందని ఎమ్మెల్యేలను విదేశీ పర్యటనకు తీసుకువెళ్లారని అయితే సమాచారం. kcr తీవ్ర అస్వస్థత అస్వస్థత విషయం తెలిసిన కొందరు నాయకులు హెల్త్ బులెటిన్ అయితే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.